అసలు Number System అనే టాపిక్, రైట్, ఒకసారి మనకు చూస్తే క్వాంట్ పేపర్ అంటే మీరు రాసే యాప్టిట్యూడ్ పేపర్లో డైరెక్ట్ Number System Concepts నుంచి కానీ, ఇండైరెక్ట్గా Number System Concepts యొక్క డెరివేటివ్ నుంచి కానీ 10 నుంచి 18% క్వశ్చన్లు వస్తాయి. 10 to 18% of questions number system concepts డైరెక్ట్గా లేకపోతే ఇండైరెక్ట్గా. అన్ని ఎగ్జామ్స్ చూసుకోండి సార్. 6 నుంచి చాలా ఇంపార్టెంట్ సెషన్స్ సార్, మనకు క్లారిటీ ఆఫ్ థాట్ వస్తుంది. 6 to 10% questions SSC CGL 3 నుంచి 5 క్వశ్చన్లు మనకు Number System నుంచి వస్తాయి. 6 నుంచి 10% అంటే దాని టాపిక్ ఇంపార్టెన్స్ అర్థం చేసుకోండి. బ్యాంకింగ్ IBPS SBI PO 4 నుంచి 8%, రైల్వే RRB NTPC 8 నుంచి 12%, పోలీస్ ఎగ్జామినేషన్స్ 10 to 18%. ఇది మినిమం పర్సంటేజ్ క్వశ్చన్లు, మ్యాక్సిమం కాదు సార్. మినిమంగా ఏ పేపర్ తీసుకున్నా 100 క్వశ్చన్లు గనక తీసుకుంటే 18 క్వశ్చన్లు ఏపీపీఎస్సి, టీఎస్పిఎస్సి పోలీస్ ఎగ్జామినేషన్లో మినిమం Number System డైరెక్ట్ క్వశ్చన్లు, Number System కాన్సెప్ట్ యొక్క ఇండైరెక్ట్ క్వశ్చన్లు అరిథమెటిక్ ఆల్జిబ్రా జామెట్రీ మెన్సురేషన్లో minimum number of questions, maximum number of questions కాదు. గ్యారంటీగా 2000, నేను ఆల్మోస్ట్ 2000 నుంచి 2024 ఈ సెషన్ తీసుకునే ముందు నైట్ 3 గంటలు, ఎర్లీ మార్నింగ్ 2 గంటలు, మధ్యాహ్నము 3 గంటలు రీసెర్చ్ చేసి నేను చేస్తున్న ఈ సెషన్ సార్. మినిమం అంటే Number System అంత important weightage sir, guaranteed weightage ఉన్నది, రైట్ సార్. ట్రెండ్ పరంగా కొన్నిసార్లు ట్రెండ్ డిపెండెంటే కాదు, ట్రెండ్ ఇండిపెండెంట్. ఎట్లా అయినా పేపర్ మోడరేట్ టు డిఫికల్ట్ వచ్చినా, ఈజీ టు మోడరేట్ వచ్చినా, యావరేజ్ వచ్చినా, గత కొన్ని సంవత్సరాలుగా నడుపుతున్న ఎగ్జామినేషన్లో సైంటిఫిక్ అనాలసిస్ ప్రకారము డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ మినిమం క్వశ్చన్లు 10 నుంచి 18%.